హాయ్, నేను శ్రావణి, నాగశ్రీ డైరీస్కి welcome. So Atlanta నుంచి 1 hour 30 minutes డ్రైవ్లో హెలెన్ జార్జియాకి విజిట్ చేశామని చెప్పాను కదా. సో మీకు ఆనారూబీ వాటర్ ఫాల్స్ ఆల్రెడీ ఒక వీడియోలో అందించాము. Next German town. So చూస్తున్నారు కదా, ఈ ట్రెడిషనల్ అథెంటిక్ జర్మన్ టౌన్ని నిజంగా చూసినట్టుంది, అంత బాగుంటుంది. Very very beautiful place to visit. మేము చూసినట్టు మట్టుకైతే ఆల్మోస్ట్ అందరూ లైక్ మిడిల్ ఏజ్ పీపుల్ కానీ ఆల్మోస్ట్ డేటింగ్ లవర్స్ అయితే మాకు చాలా బాగా కనిపించారు అక్కడ. ఒక మంచి మంచి ఒక డే స్పెండ్ చేసే టైం అనమాట. ఇంకా అక్కడ జర్మన్ ఫుడ్తో పాటు షాప్స్, చాలా డిఫరెంట్ షాప్స్ ఉన్నాయి, మీకు రీల్స్లో అందించాము. సో అవి ఇన్ డీటెయిల్గా మీకు లోపల ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం రండి. సో స్కిప్ చేయకుండా డెఫినెట్గా చూడండి. అట్లాంటాకి నియర్ బై జర్మన్కి రిలేటెడ్ ఉన్న కొన్ని ఆటోమోటివ్ ఇండస్ట్రీస్ కంపెనీస్ ఉన్నాయి. సో అందుకని ఇక్కడ జర్మన్స్ విజిట్ చేస్తూ ఉంటారంట. సో అందుకని ఈ జర్మన్ స్ట్రీట్కి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ హోమ్ టౌన్కి వచ్చిన ఫీలింగ్ వస్తుంది. మనకి ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తింటే ఎలా ఉంటుందో అలా ఇక్కడ మనకి జర్మన్ ఫుడ్, జర్మన్ బీర్స్, ఇంకా unique traditional authentic German shoppings కూడా, షాప్ క్లోత్స్ అవన్నీ దొరుకుతాయి మనకి. సో ఇదేంటంటే ఆల్మోస్ట్ ఒక ఐకానిక్ టూరిస్ట్ అట్రాక్షన్ జార్జియాలో. చాలా విజిటర్స్ని వీళ్ళు చూస్తూ ఉంటారంట. అంటే జర్మన్ నుంచి వచ్చిన వాళ్ళే కాకుండా ఆల్మోస్ట్ ఓవరాల్ యునైటెడ్ స్టేట్స్ నుంచి ఈ జార్జియా స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ప్లేస్ని ఎక్కువ విజిట్ చేస్తూ ఉంటారంట ఒక సీజనల్గా. సో ఇది ఒక మనకి ఆల్మోస్ట్ ఒక హార్ట్ ఆఫ్ జార్జియా మౌంటైన్స్, అంటే మిడిల్లో అన్ని మౌంటైన్స్ మధ్యలో ఈ హెలెన్ ప్లేస్ ఉంటుంది, బ్యూటిఫుల్ వ్యూస్ తోటి. ఎందుకంటే ఆల్మోస్ట్ యానరోబీ వాటర్ ఫాల్స్ చెప్పాను కదండి, ఒక 20 minutes ఇక్కడి నుంచి అంతే. ఇంకా చాలా బెవేరియన్ విలేజెస్ ఉన్నాయి. ఇదేంటంటే which reminds మనకి వాళ్ళకి ఏంటంటే ఒక టౌన్ మౌంటైన్స్కి, తర్వాత విలేజెస్కి, ఒక వ్యూకి, వాటర్ ఫాల్స్ అన్నీ దగ్గర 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 ఉన్న ఒక బెవేరియన్ విలేజ్ ఏదైతే మనము జర్మనీలో విజిట్ చేస్తామో అలా అనిపిస్తుందంట ఈ హెలెన్కి వస్తే. సో మనకు ఒక చిన్న స్టోరీ ఉందండి ఈ హెలెన్కి, చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఏంటంటే అంటే 1968లో నార్మల్గా లోకల్ బిజినెస్ మ్యాన్ వాళ్ళు జస్ట్ డిస్కషన్ చేసుకున్నారంట. ఓకే, ఇక్కడ మంచి మౌంటైన్స్ ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, విలేజెస్ ఉన్నాయి. సో ఈ ప్లేస్ని మనము ఇంప్రూవ్ చేస్తే ఈ టౌన్ని మనం ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు మనకి జర్మనీ గుర్తుకొచ్చేలాగా అంటే, ఒక వాళ్ళ ఫ్రెండ్ ఆర్టిస్ట్ ఉంటే ఆయనని తీసుకొచ్చి ఈ బిల్డింగ్స్ అన్నీ జర్మనీ లాగా డిజైన్ చేసి అక్కడ వాళ్ళకి గుర్తుకొచ్చే ఫుడ్, వాళ్ళకి ట్రెడిషనల్ కలర్స్, ట్రెడిషనల్ బిల్డింగ్స్ అన్నీ కలిపి ఒక మంచి స్ట్రీట్ లాగా ఈ ప్లేస్ని డిజైన్ చేశారంట. సో చూసారు కదా ఎంత బాగుందో, స్టోరీ కూడా బాగుంది, ప్లేస్ కూడా ఇంకా బాగుంది. సో మనకి ఈ జర్మన్ టౌన్కి స్విట్జర్లాండ్ గుర్తుకొస్తుందండి ఆల్మోస్ట్. ఎందుకంటే ఆ గ్రీనరీ, ఆ నేచర్ చూస్తే మాకైతే నిజంగా స్విట్జర్లాండే గుర్తుకొచ్చింది. సో మనకి ఈ అట్రాక్షన్స్తో పాటు అవుట్డోర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. పిల్లలు తర్వాత యాక్చువల్లీ డేటింగ్కి వచ్చే వాళ్ళు, I mean lovers, newly married, అలాంటి వాళ్ళకి షాపింగ్తో పాటు మనకి అవుట్డోర్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి. సో ఇప్పుడు స్ట్రీట్లో ఉన్న షాప్స్ చూద్దాం రండి. సో ఫస్ట్ మాకు కనిపించిన special attraction hand carved candles. So దీంట్లో మేము ఒక చిన్న రీల్ చేసాము, ఎందుకంటే మాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఏంటంటే వాళ్ళు చేత్తోనే క్యాండిల్స్ చేస్తున్నారు. సో మధ్యలో వ్యాక్స్, అంటే లైక్ కంప్లీట్ వ్యాక్స్ అనమాట అది. ఆ వ్యాక్స్ని డిజైన్ చేస్తున్నారు, దాని మిడిల్లో ఒత్తి పెడుతున్నారు అనమాట. సో ఆ వ్యాక్స్ అనేది వాళ్ళకి నచ్చిన డిజైన్లో మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు, లేదు అంటే అక్కడున్న మోడల్స్ కూడా మనము కొనుక్కోవచ్చు. అన్ని కలర్స్, డిఫరెంట్ కలర్స్. వీళ్ళకి క్రిస్మస్ టైంలో చాలా బాగా డిమాండ్ ఉంటుందంటండి ఈ క్యాండిల్స్ వాళ్ళు. ఎందుకంటే నియర్ బై మనకి చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి కాబట్టి విజిటర్స్ కూడా చాలామంది ఉంటారు. సో సీజన్ ప్రకారంగా మనము ఈ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయడానికి విజిటర్స్ ఉంటారంట. సో ఈ షాప్లో అయితే అంటే ఆయన ఇప్పుడు చేస్తున్న కార్వ్ ఏంటంటే ఈ జార్జియా స్టేట్కి రిలేటెడ్ కప్ అనమాట. సో ఆ డిజైన్ ఆయన చాలా సింపుల్గా చేసేసారు, బట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో అలా ఈ డౌన్ టౌన్ హెలెన్లో నడుస్తుంటే మాకు నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ కనిపించిందండి. ఏంటి అంటే ఆ గ్లాస్ కార్వింగ్ అనమాట. అంత చిన్న చిన్న మైన్యూట్ అలాంటివి, అంటే ఏమంటారు టాటర్స్ కానీ లేకపోతే స్నేక్స్ కానీ చిన్న చిన్న మైన్యూట్ బొమ్మలు కూడా గ్లాస్, ఇవంతా మొత్తం గ్లాస్ మెటీరియల్. టాటర్స్ అంటే తాబేలు అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే చిన్న చిన్నవి, I mean like $5, $3, $7 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 20, 30, 40 లైక్ రేంజ్లో కూడా మీకు కనిపిస్తాయి అక్కడ బొమ్మలన్నీ. అక్కడ లైవ్లో మనకి తయారీ కూడా చూపిస్తున్నారు ఎలా చేస్తున్నారు అనేది. సో అలా మనము ఈ హెలెన్ డౌన్ టౌన్లో నడుచుకుంటూ వెళ్ళొచ్చండి. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉండింది. సో మీకు ఒక రీల్లో చూపించాం కదా లవ్ లాక్ అని. ఈ బ్రిడ్జ్ కూడా కొన్ని లవ్ లాక్ చేసి పెట్టారు లవర్స్ అందరూ వాళ్ళ పేరు రాసుకొని ఆ లాక్స్ మీద. సో ఈ డిస్ట్రిక్ట్ అంట మనకి మోస్ట్ విజిటెడ్ డిస్ట్రిక్ట్. అదేంటంటే బవేరియన్ స్టైల్లో ఉంటుంది. ఇంకా జర్మనీలో ఉన్న స్మాల్ ఆల్పైన్ విలేజ్ గుర్తుకొచ్చేది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా అవన్నీ రెస్టారెంట్స్, అవి కూడా మనకి జర్మన్ ఫుడ్ దొరుకుతుంది. ఆ కనిపిస్తున్న రివర్లో మనకి అవుట్డోర్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇక్కడ కయాకింగ్ అంటారు. అంటే మనకి మన దగ్గర బోట్ ఉంటే అది దాంట్లో మనము వెళ్ళొచ్చు, లేదు అంటే రెంటెడ్ బోట్ తీసుకొని అక్కడ మనము వెళ్ళొచ్చు ఆ వ్యూ అంతా చూసుకుంటూ. ఇంకా మౌంటైన్ రైడ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మీరు చూస్తారు కదా, ఇది ఈ విలేజ్కి చాటహూచే నేషనల్ పార్క్ బార్డర్. సో అవన్నీ మౌంటైన్స్ వ్యూస్ కోసం మీరు రైడ్ చేసుకుంటూ చూడొచ్చు.
సో ఇదండి మా హెలెన్ ట్రిప్. చాలా బాగా టైం స్పెండ్ చేసాము. అట్లాంటా నుంచి అయితే ఇది 1 hour 30 minutes డ్రైవ్లో ఉంది కాబట్టి మీరు వన్ డే ట్రిప్ వేసుకోవచ్చు. నైట్ వ్యూ అయితే నైట్ వ్యూ కోసం వెయిట్ చేయండి, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ ఉండింది. మేము రిటర్న్లో వెళ్ళేటప్పుడు అన్ని స్ట్రీట్స్ కార్లో తిరుగుతూ ఇదంతా షూట్ చేసాము. సో 1 hour 30 minutesలో ఉంది కాబట్టి అట్లాంటాలో ఉన్న వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి ఈ ప్లేస్. మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. అవుట్డోర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం మనం ప్లాన్ చేసుకుంటే, చెప్పాం కదా వాటర్ ఫాల్స్ కూడా చూపించాము. ఫస్ట్ ఆ వాటర్ ఫాల్స్ చూసి ఇక్కడికి వచ్చి కొంచెం టైం స్పెండ్ చేసి ఇలా నైట్ వ్యూ చూస్తే ఎక్స్ట్రాడినరీగా మీకు లైక్ సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది రిటర్న్ వెళ్ళేటప్పుడు. సో అదే ఛానల్లో నేను మీకు ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ కొన్ని కొంచెం రీల్స్ అలాంటివన్నీ మీకు అందిస్తూ ఉంటాను. సో డెఫినెట్గా సపోర్ట్ చేయండి, చేస్తున్నారు, thank you so much. So ఇలాంటి అన్ని వీడియోస్ కోసం నాగశ్రీ డైరీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much.